సూపర్ స్టార్ మహేష్ బాబు కొరకు 1000 కోట్ల భారీ బడ్జెట్ను రాజమౌళి ప్లాన్ చేస్తున్నట్లుగా వార్తలైతే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక రాజమౌళి మహేష్ బాబు కాంబోలో భారీ బడ్జెట్ మూవీ తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ మూవీకి సంబంధించిన వివరాలు ఇంకా అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ ఇంకోవైపు ప్రీ ప్రొడక్షన్ పనులు అయితే వేగంగా జరుగుతున్నాయి అంటూ కూడా వినిపిస్తున్నాయి వార్తలు. ప్రస్తుతం ముంబైలో రాజమౌళి మూవీ పనుల మీద బిజీగా ఉన్నారట. శ్రీదుర్గా ఆర్ట్స్ పథకంపై మరి కేఎల్ నారాయణ ఈ భారీ సినిమాను నిర్మించబోతున్నట్లుగా సమాచారం. ఇదిలా ఉండగా ఈ మూవీ గురించి ఓ వార్త నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. మహేష్ బాబు రాజమౌళిల డ్రీమ్ ప్రాజెక్టు కోసం 1000 కోట్లు దాటుతుందని అంటున్నారు నెటిజన్స్. ఇంత పెద్ద మొత్తంలో రికవరీ చేయగలదా అనేది సినీ వర్గాల నుంచి చర్చనీయాంశంగా మారుతోంది. అందువల్ల ఈ సినిమా పార్ట్ 1, పార్ట్ 2గా విడుదల చేయాలని రాజమౌళి నిర్ణయించుకున్నట్లుగా సమాచారం. ఇదిలా ఉంటే పార్ట్ 3 కూడా ఉండే అవకాశం ఉంది అంటూ కూడా మరి రాజమౌళి మాట్లాడుకొస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇంతవరకు ఈ మూవీ గురించి ఒక చిన్న అప్డేట్ కూడా లేదు కానీ అని ఫ్యాన్స్ అయితే ఎంతో అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. వీరికి త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పాలని, అది కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు బర్త్డే సందర్భంగా ఆగస్టు 9న రివీల్ చేయాలని టాక్ అయితే బాగా వినిపిస్తుంది ఇండస్ట్రీ వర్గాలలో. మరి రాజమౌళి ఏం చేస్తాడో చూడాలి.